నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారం. Akhanda 2 thandavam ఈ సినిమాకి సంబంధించి ఒక సాంగ్ రిలీజ్ అయింది. మరి ఆ సాంగ్ ఎలా ఉంది, అలానే ప్రేక్షకుల యొక్క స్పందన ఎలా ఉంది అనేది ఈ వీడియోలో తెలిసేసుకుందాం. సో దీని గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, తాండవం బాలకృష్ణ గారు నటిస్తున్న సినిమా, ఈ సినిమా మీద చాలా మందికి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. బట్ ఈ మూవీ నుండి ఒక సాంగ్ రిలీజ్ అయింది, ఇది మొత్తం సోషల్ మీడియాని షేక్ చేస్తుంది అని చెప్పేసి అంటున్నారు. సో మీ ఒపీనియన్ ఏంటి?
పూనకాలు, షేకులు కాదు, పూనకాలు వచ్చేస్తున్నాయి ఆ సాంగ్ ప్రోమో ఒకటి రిలీజ్ చేశారు కొద్దిసేపటి క్రితం, ప్రోమో రిలీజ్ చేశారు.
ఆ సాంగ్ కి. ఓకే ఓకే,
ఆ ప్రోమోను సాంగ్స్ వింటుంటే పూనకాలు వచ్చేస్తున్నాయి. రేపు థియేటర్లో పరిస్థితి ఏంటనేది చూడాలి. ఎందుకనంటే ముగ్గురు మాస్ కాంబినేషన్ ఇది. ఒకటి Balakrishna, mass of God అంటారు ఆయన.
అవును,
తర్వాత Boyapati Seenu director, mass director, Thaman music director, background music. అసలు మ్యాజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూస్తుంటే అసలు గతంలో ఎప్పుడు ఏ సినిమాకి ఈ స్థాయిలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తమన్ ఇచ్చినట్టు కనిపించట్లా.
కుమ్మేస్తారు.
అనేక సినిమాలకు బాలకృష్ణ సినిమాలకు ఇచ్చారు తమను, కానీ ఈ సినిమాకి చాలా స్పెషల్గా తీసుకున్నారు. అందులో అత్యంత స్పెషల్ ఏంటో తెలుసా? మిశ్రా బ్రదర్స్ని తాండవం చేసేటప్పుడు వాళ్ళ శ్లోకాలు, సంస్కృత శ్లోకాల్ని ఏ విధంగా వాళ్ళు పాడారు అనేది ఒకటి. వాళ్ళకు తోడు మళ్ళీ ఇప్పుడు సర్వేపల్లి సిస్టర్స్ని యాడ్ చేశారు దీనికి.
ఓ
ఇది అడిషనల్ అంబియన్స్. ఇది సర్వేపల్లి సిస్టర్స్, మిశ్రా బ్రదర్స్, మిశ్రా బ్రదర్స్కి శ్రవణ్ అండ్ అతుల్ వాళ్ళిద్దరు మిశ్రాలు.
అవును అవును,
ఇప్పుడు మళ్ళీ సర్వేపల్లి సిస్టర్స్ యాడ్ అయ్యారు. వీళ్ళు ఆధ్యాత్మికంగా కోణంలో పాడేటువంటి పాటలు కానీ ఇవన్నీ సోషల్ మీడియాలో గతంలో అందరికీ తెలుసు. కానీ దానికి మ్యూజిక్ జోడించి, తమన్ మ్యూజిక్ని జోడించి సాంగ్స్ని తయారు చేయటం అని అంటే ఇంక ఏ రేంజ్లో అవి ఉంటాయి అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అది నిజమే.
సో కాబట్టి ఈ సినిమా అసలు సినిమా కోసం ఎంత ఎదురు చూస్తున్నారంటే అసలు ఒక సాంగ్స్ రిలీజ్ అయితేనే పూనకాలు వచ్చేస్తాయి. నేను ఎప్పుడు అన్ని సినిమాలకు సాంగ్స్ నేను చూడనండి, కానీ బాలకృష్ణ అంటే ఈ అఖండ తాండవ పాటలు నేను వింటున్నాను, అన్ని పాటలు వింటున్నాను.
ఓకే,
బట్ అద్భుతమైనటువంటి పాటలు, అద్భుతంగా మ్యూజిక్ కంపోజ్ చేశారు తమన్. తమన్ మ్యూజిక్ కంపోజిషన్ అనేది అల్టిమేట్గా కనిపిస్తుంది. ఇక ప్రోమోస్ ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన ప్రోమోస్, ఇప్పుడు తాజాగా రిలీజ్ అయిన ప్రోమోస్ చూస్తుంటే బాలయ్య ఒక అడుగు వేస్తుంటే అఘోరా వచ్చి ఇంటికి వచ్చి ఎంత మన కళ్ళెదుట కనిపిస్తాడో అలా కనిపిస్తున్నాడు, అంత ఫెరోషియస్గా.
అవును
జనరల్గానే ఆయన కొంచెం ఫెరోషియస్ పాత్రలు, తర్వాత ఫ్యాక్షన్ పాత్రలు పండిస్తూ ఉంటారు. అలాగే యాక్షన్ ఓరియంటెడ్ కూడా ఆయన గెటప్స్ వేస్తే ఎగ్జాక్ట్గా ఈ గెటప్లో ఈయన తప్ప ఎవరు సెట్ కాదు అనేటువంటి ఒపీనియన్ ఉంటుంది. ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలు పాత్ర పోషించారు ఆదిత్య 369లో.
అవును సార్.
శ్రీకృష్ణదేవరాయల పాత్రని బాలకృష్ణ ఆ balakrishna గెటప్ వేశారు కదా, ఆ గెటప్లో బాలకృష్ణని చూసిన తర్వాత ఇంకొకరిని ఎవరినైనా మనం ఊహించుకోగలమా ఆ గెటప్లో?
లేదు.
ఒకవేళ ఆ గెటప్లో ఇంకొకరు ఊహించుకుంటే ఎలా ఉంటుంది? కామెడీగా ఉంటుంది.
అవును.
సో అందుకని గెటప్స్లో ఎగ్జాక్ట్గా సెట్ కావడం అనేది బాలకృష్ణ గారికి బహుశా అది ఎన్టీ రామారావు గారి నుంచి వచ్చినటువంటి DNA అది.
అంటే సార్ ఇప్పుడు బేసికల్గా మూవీస్ చూసుకుంటే పార్ట్ 1 ఎంతైతే సక్సెస్ అవుతుందో పార్ట్ 2 విషయానికి వచ్చేసప్పటికి ఆ ఎక్స్పెక్టేషన్స్ ని రీచ్ అవ్వదు అంటారు.
అవును
కొన్ని రీసెంట్ గా అదే జరుగుతుంది.
అవును.
బట్ అఖండ 2కి ఎలా ఉంటది అంటారు? సేమ్ రిపీట్ అవుతుందా?
సీక్వెల్ సినిమాలు ఎప్పుడు కూడా ఫస్ట్ హాఫ్ ఉన్నంత సెకండ్ వచ్చేటప్పటికి అంత ఉండదు, అంత ఉండదు.
ఇంపాక్ట్ ఉండదు. అవును.
కానీ ఇక్కడ అఖండ కంటే అఖండ తాండవానికి రేంజ్ ఎక్కువగా ఉంటుంది ఇప్పుడు, దాని భిన్నం.
ఓకే.
అందుకే ఎప్పుడు బాలకృష్ణ గారు ఎప్పుడు భిన్నమే. అఖండ ఎప్పుడు రిలీజ్ అయింది చెప్పండి? అఖండ మంచి కరోనా టైంలో రిలీజ్ అయింది.
ఓకే. అవును సార్.
ఎవరు సినిమాలు రిలీజ్ చేయడానికి భయపడుతున్నటువంటి సమయం అది.
అవును.
అఖండ రిలీజ్ అయిన తర్వాత అక్కడ బాక్స్ బద్దలు కొట్టిన తర్వాత అప్పుడు రిలీజ్ స్టార్ట్ అయినాయి.
అవును. అవును సార్.
అప్పుడు దాకా ఎవరు సినిమా బయటికి తీలా.
లేదు.
అఖండాన్ని బయటికి తీసిన తర్వాత మిగతా వాళ్ళు వచ్చారు అప్పుడు.
అవును.
సో అఖండ తాండవం కూడా 5వ తారీఖు డిసెంబర్ రాబోతుంది.
అవును.
11వ తారీఖున దీనికి సంబంధించిన పోస్టర్స్ నన్ను కొన్ని క్లిప్స్ని వదలబోతున్నారు. వాటి కోసం బాలయ్య అభిమానులు చూస్తున్నారు. మామూలుగా ఉండదు ఇక అది. ఇప్పుడు అది ఎలా చెప్పాలి అంటే ఒక అల్టిమేట్ అనుకోవాలి ఇక. అందులో ఇది పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ సినిమా ఇది.
అవును సార్. అవును.
తాండవ సినిమా అన్ని ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది డిసెంబర్ 5వ తారీఖున. ఇప్పటికే సాంగ్స్ అన్ని షేక్ చేస్తున్నాయి సోషల్ మీడియాలో. ట్యూన్స్ అంటే అవి ఎలా ఉన్నాయంటే ట్యూన్స్ అద్భుతమైనటువంటి ట్యూన్స్ అందించాడు ఆయన. అద్భుతమైన ట్యూన్స్. తర్వాత లిరిక్స్ కూడా సహజంగా ఇప్పుడు వచ్చినటువంటి సినిమాలకి లిరిక్స్ మనకు అర్థం కావు,
అర్థం కావు సార్. వాళ్ళు ఏం చెప్తున్నారు మీనింగ్ కూడా అర్థం కాదు.
ప్లస్ మ్యూజిక్ కంపోజిషన్ కూడా అలానే ఉంటుంది.
అవును.
కానీ దానికి భిన్నమైనటువంటి విధంగా ఈ సినిమాలో ఉన్నాయి.
ఓకే.
మీకు ట్యూన్స్ అందంగా ఉన్నాయి, వినటానికి సొంపుగా ఉన్నాయి.
వినడానికి.
అలాగే లిరిక్స్ అర్థవంతమైనటువంటి లిరిక్స్ ఉన్నాయి.
ఓకే.
దీంట్లో మళ్ళా ఆధ్యాత్మిక మిక్స్ అయింది బాగా.
అవును. అవును.
ఆధ్యాత్మికములో మాస్, ఇది స్పిరిచువల్ మాస్.
హోరా మాస్. ఓకే.
మనం ఇంతకుముందు ఎప్పుడు కూడా స్పిరిచువల్ మాస్ యాంగిల్ చూడలేదు కదా.
లేదు సార్.
దీంట్లో మనకి క్లియర్గా స్పిరిచువల్ మాస్ కనపడుతుంది. పైగా ఆయన శూలం తిప్పుకుంటూ వస్తుంటే రక్తం ఇలా తిరుగుతూ ఉంటుంది.
అవును.
అది మామూలు ఇది కాదు, షార్ట్ కాదు, అది అద్భుతమైనటువంటి షాట్.
షార్ట్ కాదు. అవును.
తర్వాత ఆయన రుద్రాక్షమాలలు ఆ గెటప్లో చూస్తే ఎగ్జాక్ట్ అఘోరాలు ఎలా ఉంటారో అలానే కనిపిస్తున్నారు ఆయన.
ఆ! అవును సార్.
ఆ గెటప్ను ఇంకొకరు వేసుకుని చూడమని ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళని ఎవరన్నా.
కానీ వాస్తవానికి నేను విన్న న్యూస్ ప్రకారం సార్, డూప్స్ ఎక్కువ వాడతారు చాలా మంది హీరోస్.
అవును,
కానీ బాలకృష్ణ గారు అంత మంచులో కూడా ఆయన చెప్పులు లేకుండా వెళ్ళి నుంచి రండి షార్ట్ చేద్దాం అని చెప్పేసి అన్న. అంటే ఈ సినిమా వెనక ఆయన కష్టం చాలా ఉంది.
అది ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి వచ్చినటువంటి క్రమశిక్షణ.
ఓకే.
ఎన్టీ రామారావు గారు కూడా అంతే చేసేవాళ్ళట.
ఆ!
సీనియర్ ఎన్టీఆర్ గారు, సీనియర్ ఎన్టీఆర్ గారు ఆయన టైం పంక్చువాలిటీ, డైరెక్టర్ ఏది చెప్తే అది చేయటం, ఇన్వాల్వ్ కాకపోవటం, డైరెక్టర్ ఏది చెప్తే అది ఎగ్జాక్ట్గా చేయటం, ఆ షార్ట్ వీలున్నంత తొందరగా ఆ సినిమా కంప్లీట్గా అయ్యేలాగా ఒక డిసిప్లైన్డ్ టైం మెయింటైన్ చేసేవాళ్ళంట.
అవును. ఓహ్! ఓహ్!
నాగేశ్వర గారు కానీ రామారావు గారు కానీ అప్పుడు వీళ్ళకన్నా ముందు తరం.
హ్మ్.
సో అది యాక్చువల్గా అడాప్ట్ అవుతుంది. జనరల్గా పిల్లలకి అదే వస్తుంది కదా.
హ్మ్.
సో బాలకృష్ణ గారికి కూడా అదే వస్తుంది. నాకు తెలిసి బాలకృష్ణ గారు ఎప్పుడు ఈ సినిమాలో ఇన్వాల్వ్ గారు, డైరెక్టర్ ఏది చెప్తే అది చేస్తారు.
ఆ! అవును.
ఇప్పుడు దాంట్లో సినిమాలో కురూపి వేషం వేస్తాడు.
హ్మ్. అవును సార్. పాత సినిమా.
కురూపి వేషం అదే దాని రోజా భైరవ దీపం.
భైరవ దీపం.
భైరవ దీపంలో కురూపి వేషం ఎవరైనా చేయగలరా?
లేదు సార్. నాకు చాలా ఇష్టమైన సినిమా, పాత్ర కూడా.
నువ్వు యాక్టర్స్ తెలుసు కదా, నువ్వు సీరియల్లో ఉన్నావు కదా, ఎవరైనా ఆ వేషం వేసి మెప్పించగలరా కురూపిగా వేసి?
అవును సార్. అవ్వదు. అసలు ఆ గెటప్ వేయడానికి కూడా ఇష్టపడరు సార్ చాలా మంది.
భైరవ దీపంలో అది మామూలు విషయమా చెప్పడం?
ఇమేజ్ డ్యామేజ్.
అది అది ఆ కురూపిగా వేయడం అనేది నిజంగానే కొంత చాలామంది ఇష్టపడరు.
అవును. అవును సార్.
దాంట్లో పైగా సినిమాలో ఆల్మోస్ట్ చాలా లెందీగా ఉంది అది, ఆ క్యారెక్టర్ కూడా.
అవును. అవును సార్.
మరి అలాంటి గెటప్స్ వేశారు బాలకృష్ణ.
అవును.
సో కాబట్టి అఖండ ఇది ఒక చరిత్ర సృష్టించబోతుంది రాబోయే రోజుల్లో అని చెప్పి చెప్పడంలో నిజంగా గూస్ బంప్స్.
హ్మ్. హ్మ్.
అసలు అక్కడ ఇప్పుడు ప్రోమోలో ఇవి ఉన్నాయి, ఎద్దులు ఉన్నాయి, కోడిదోళ్ళు, అవి వస్తుంటేనే బాలకృష్ణ రూపంలో అవి వస్తున్నట్టు కనపడుతుంది అవి.
ఆ! హ్మ్. ఓకే.
అంత అవి పరిగెత్తడం, అవి రావడం, పొడవడం అవన్నీ చూస్తుంటే బాలకృష్ణ రూపంలో ఇవి వస్తున్నాయి అన్నట్టుగా ఉంది అది చూపించడం.
హ్మ్.
అదే బోయపాటి మ్యాజిక్ అనుకోవాలి.
ఓకే.
పైగా షార్ట్ కూడా నీకు చాలా రిచ్గా తీశారు. కొన్ని హాలీవుడ్ యాంగిల్లో కనిపిస్తున్నాయి కొన్ని కొన్ని షార్ట్స్.
హ్మ్.
ఇప్పుడు ప్రోమో రిలీజ్ చేశారు లేటెస్ట్గా, ప్రోమోలో మీకు హాలీవుడ్ రేంజ్లో అది షార్ట్స్ కనపడుతున్నాయి.
హ్మ్. హ్మ్.
సో మొత్తం మీద ఇది ఒక మిరాకిల్ సినిమా అని చెప్పి అనుకోవాలి.
ఓకే.
మిరాకిల్ సినిమా అవుతుంది డెఫినెట్గా.
అవుతది.
ఆ సాంగ్స్ కానీ, ఆ టేకింగ్ కానీ, దానిలో స్టోరీ కానీ, బాలకృష్ణ గారి యాక్షన్ కానీ, ఇలా తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హైలైట్ అది. తర్వాత ఎలాగో యాక్షన్ అంటాడు కదా మనోడు బోయపాటి.
<chuckles> అవును.
సో అతను ఎలాగో తన శైలిలో తన మాస్ డైలాగులు ఉంటాయి కదా.
అవును.
సో మాస్ డైలాగ్ ఇప్పుడు ఈ సినిమా ప్రత్యేకం వెరైటీ ఏంటంటే spiritual mass.
Okay. Right.